నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనము మహాలక్ష్మి స్థానాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందరో అందరూ కూడా మనము రోజు కష్టపడేదినా ఏ పని చేసినా కూడా చివరికి కొంత విత్తం సంపాదించుకొని దాని ద్వారా మనము మన కుటుంబము జీవించాలి, సుఖంగా ఉండాలి అని చెప్పనే కోరుకుంటాం. కాబట్టి గురుభక్తి, దైవభక్తి, మాతా పితృభక్తి, తల్లి తండ్రిని కూడా ఎప్పుడూ కూడా మనము చూస్తూ ఉండాలి. వారిని తిట్టేవారిని, వారిని దూషించేవారిని, వారిని అసహించుకునే వారిని చూడని వారింటికి కూడా లక్ష్మీదేవి ఉండదు ఎప్పుడూ కూడా. కాబట్టి అతిగా నిద్రపోయే వారి ఇంట్లో, ఉదయాన్నే లేచి పూజ జరగని వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఉండదు. కాబట్టి అలాగే గృహం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గడపకు పసుపు రాసుకోవాలి. మనము ఇందాకే చెప్పుకున్నాం పసుపు యొక్క విశిష్టత. అలాగే ఎప్పుడైతే ఆడవారికి ఇబ్బంది వస్తుందో ఆ నాలుగు రోజులు పూజా మందిరం జోలికి వెళ్ళకూడదు. అలాంటి వారి ఇంట్లోనే లక్ష్మి నివసిస్తుంది. అలాగే ముగ్గు, పసుపు, పువ్వులు, పళ్ళు, పాలు, దీపధూప నైవేద్యాలు అన్నీ కూడా మంగళ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా లక్ష్మీ స్థానాలుగా చెప్పబడ్డాయి.